విశాఖపట్నం మాదక ద్రవ్యాల దుర్వినియోగం దుష్ప్రభావాలపై అవగాహన కల్పించి ప్రజలను వాటికి దూరంగా ఉంచాలనే లక్ష్యంతో కేంద్ర సామాజిక న్యాయం మరియు సాధికారత మంత్రిత్వ శాఖ చేపట్టిన నషాముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా శనివారం ఉదయం బీచ్ రోడ్లో అవగాహన ర్యాలీని నిర్వహించిన జిల్లా యంత్రాంగం. జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్, సిపి శంఖబ్రత బాగ్చి ముఖ్య అతిథులుగా పాల్గొని జెండా ఊపి అవగాహన ర్యాలీని ప్రారంభించారు. యువత మాదక ద్రవ్యాల వినియోగానికి దూరంగా ఉండాలని, బంగారు భవిష్యత్ వైపు అడుగులు వేయాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ, బీసీ సంక్షేమ, విద్య, న్యాయ, రెవెన్యూ, పోలీస్ శాఖ అధికారులు, సిబ్బంది, వివిధ కళాశాలల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
డ్రగ్ అబ్యూస్ అనేది ఎక్కువగా యువతల్లో కనిపిస్తుంది. దీన్ని పూర్తిగా అరకట్టాలి. మన సామాజికం బాగుపడాలి. యంగ్స్టర్స్ ఒక అసెట్స్గా తయారవ్వాలనే ఉద్దేశంతో Ministry of Social Justice and Empowerment ద్వారా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మనకు కూడా చాలా అవసరమైన కార్యక్రమం ఇది. ఆఫ్ లేట్ విశాఖపట్నం డిస్ట్రిక్ట్లో, విశాఖపట్నం సిటీలో we are seeing lot of cases of substance abuse, which is very, very unfortunate, especially among the youngsters. So to drive the point that it is not only harmful to their families, harmful to themselves, it is a big loss for the society at large. We are at a cusp of a development era wherein the demographic dividend is the biggest positive factor for all of us. ఆ డివిడెంట్ అనేది యువతుల యొక్క ఎబిలిటీస్తో, కేపబిలిటీస్తో, వాళ్ళ యొక్క కాంట్రిబ్యూషన్తో మన దేశాన్ని ప్రపంచంలోనే అతిపెద్ద ఒక powerful economic, rather economic super పవర్గా మార్చే అవకాశం ఉన్నప్పుడు దాన్ని వాడుకోకుండా యువతులు పాడైతే డెఫినెట్గా it is no longer demographic dividend, it is going to be a demographic burden. So అది జరగకూడదనే ఉద్దేశంతో యంగ్స్టర్స్ అందరికీ ఆహ్వానం కల్పించే విధంగా చాలా యాక్టివిటీస్ మనం టేకప్ చేస్తున్నాము. ఆన్ the demand side, ఎవరు గంజాయి కోరుతున్నారో వాళ్ళు ఆ కోరడం అనేది తగ్గించాలి, ఆ అలవాటు తగ్గించాలనే ఉద్దేశంతో on one side we are taking up activities to create awareness among youngsters that it is no longer a fashion or fad to Do drugs. Drugs are very very harmful అనేది అలా అర్థం చేసుకోవాలి. And also on the supply side, ఎవరు దాన్ని పెంచుతున్నారో, ఇక్కడ సప్లై చేస్తున్నారో దాన్ని అరికట్టడానికి కూడా పోలీస్ వారు, ఎస్సిబి వారు, నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో వారు, వాళ్ళందరితో సమన్వయం అయ్యి సప్లై సైడ్ కూడా మనము చాలా యాక్టివిటీస్ తీసుకుంటున్నాము. So in the short term, it is imperative, it is essential for all of us to work in a concerted fashion. And ప్రతి కాలేజ్లో కూడా, ప్రతి స్కూల్లో కూడా క్యాంపస్ అంబాసిడర్స్ తయారవ్వాలి. వాళ్ళు ఒక ఛాంపియన్గా నిలబడాలి. వాళ్ళు క్యాంపస్లో, మా క్యాంపస్లో ఏమీ లేదు, గంజాయి లేదు, మా బంధువులు ఎవరు లేరు, మా ఫ్రెండ్స్లో ఎవరు లేరు అనే ఒక స్టేజ్కు మనం తీసుకురావాలి. అదేవిధంగా outside the campus, among the people at large, there should be awareness. Okay, my son is addicted or my nephew is addicted, they should guide them. ఎక్కడ వెళ్ళాలి, ఎక్కడ తీసుకోవాలి వాళ్ళ కౌన్సిలింగ్కి, ఎక్కడ తీసుకోవాలి డీ అడిక్షన్కి, దాని గురించి కూడా అవగాహన అందరికీ రావాలి. దానికోసం ప్రత్యేకంగా మనము డీ అడిక్షన్ సెంటర్ కేజీహెచ్లో ఉంది, దాన్ని వాడుకోవచ్చు. టెలిమానస్ అనే ఫెసిలిటీ ఉంది. వాళ్ళకి టెలిమానస్ ఫెసిలిటీ ద్వారా వారు కాల్ చేస్తే వాళ్ళు కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది, వాళ్ళు గైడ్ చేయడం జరుగుతుంది. ఆ టెలిమానస్ సెంటర్ని కూడా ప్రజలు వాడుకోవాలి. If you see it as a stigma, మనం ఈ మా అబ్బాయికి ఉంది అని తెలిస్తే, మా అమ్మాయికి ఉంది అని తెలిస్తే మిగతా వాళ్ళు ఏమనుకుంటున్నారో అని మీరు దాచిపెడితే you will face lot of trouble. Rather approach it as a problem and then treat it as a disease. It's a disease, it can be treated. There are lot of people who went to de-addiction center and come back and then they got back their lives. So అందరూ కూడా, ప్రజలందరూ కూడా దీన్ని దృష్టి పెట్టుకోవాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన Department of Differently Abled Welfare వాళ్ళు యాంకర్ చేస్తున్నారు, వారికి ఈ కార్యక్రమంలో పాల్గొని చాలా ఎన్నో ఎఫర్ట్స్ తీసుకుంటున్న సిపి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
Message to the youth, and I request uh, both officers to start the program.
Say no to, Say no to drugs.
ఉండండి.
Say no to drugs. नशा मुक्त एक भारत, नशा मुक्त एक भारत, एक भारत, एक भारत, एक भारत. Say no to, say no to, Say no to Nasha Mukt. Bharat, एक भारत नशा मुक्त. Say no to, say no to, say no.